పెట్టించాలని చెప్పి ఈ కుట్రలు చేశారనేది వాళ్ళు చెప్తున్నటువంటి కంప్లైంట్స్. అట్లా అంటే పరిస్థితి ఉంటుందా అసలు? ఈ కేసుల్లో ఎవరైనా వ్యక్తిగతంగా వారికి సంబంధించినటువంటి అంశంలో లేదా వ్యక్తిగతమైనటువంటి కుటుంబ సభ్యులను లేకపోతే వ్యక్తిగతంగా వారిని అనరాని మాటలో అన్నటువంటి సందర్భాల్లో సహజంగా ఎవరైనా వెళ్తూ ఉంటారు, లీగల్గా మనం చూస్తుంటాం. కానీ దీంట్లో మనం ఒకటి మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఒక క్యారికేచర్ సంబంధించిందే దీంట్లో దీంట్లో దొమ్మిలకు పాల్పడేటువంటి పరిస్థితులు ఉంటాయా అసలు?
అంటే ఒక కేసు నేను ఉదహరించి ఉదహరించి కరెక్ట్.
ఈ కంప్లైంట్ మొత్తం చూస్తే, కాబట్టి మీరు రాజకీయ నాయకులు కాకపోయినా కూడా దీని వెనక అసలు దీన్ని దీన్ని ఏ కోణం కనిపిస్తుంది అసలు ఈ కంప్లైంట్ వెనకాల అసలు?
అంటే అదే అండి, బేసిక్గా నేను ఇందాక కూడా నేను మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, నేను మామూలుగా రాజకీయ కోణం దీనిలో మాట్లాడుకున్నప్పటికీ కంప్లైంట్ రాజకీయ దీంతో ఇచ్చారు కాబట్టి, ఆ యాంగిల్లో ఇచ్చారు కాబట్టి, సో ఖచ్చితంగా దీనికి సంబంధించి కొద్దిగా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుందని నేను మాట్లాడటం జరిగింది ఇందాక. సరే, ఇంక దీని కంప్లైంట్ లోపలికి ఇక ఇంకా మళ్ళా మనం వెళ్ళటం అనేది అప్రస్తుతం, ఎందుకంటే కంప్లైంట్ చాలా ప్రపోస్టర్స్ గా ఉంది, అది that is అబ్సర్డ్ అది.
ఎస్ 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 అవును అవును
సో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇంకోటి ఏంటంటే మీకు ఒక విషయం చెప్తాను, అంటే అంటే ఇప్పుడు ఎట్లా ఉండేదంటే పరిస్థితి, సోషల్ మీడియాలో కేసులు పెట్టిన తర్వాత ఆ వ్యక్తుల్ని ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వగలిగే పరిస్థితుల్లో ఉన్నా ఇవ్వకుండా పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళటం. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుతూ మహాసేన రాజేష్ గారి ఇనీషియల్ రిమార్క్స్లో ఒక వ్యక్తి పేరు తీశారు. పులివెందుల పోలీస్ స్టేషన్లో ఒక పినపల ఉదయభూషణ్ అనే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి మీద కేసు పెట్టిన తర్వాత ఆ పులంపల ఉదయభూషణ్ అనే వ్యక్తిని మన అక్కడ పులివెందుల పోలీస్ స్టేషన్కి తీసుకుపోయిన తర్వాత అక్కడికి ఇందాక మాట్లాడిన వాళ్ళలో ఒక వ్యక్తి వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ ఉదయభూషణ్ని, నేను నిన్ను చంపేస్తాను, నువ్వు ఈరోజు ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకొని పోయినా నీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తావు, వచ్చిన తర్వాత నీ అంతు చూస్తాను, చంపేస్తాను, నీ అంతు చూస్తాను అనే ఎగ్జాక్ట్ వర్డ్స్ వాడటం జరిగిందండి. దీన్ని ఇప్పుడు న్యాయస్థానం ముందరికి తీసుకెళ్ళి ఆయన అక్కడికి వెళ్తే ఆ ప్రాణహాని ఉంది కాబట్టి ఎస్పీ ఆఫీస్లో ఆయన ఇన్వెస్టిగేషన్ చేసుకో చేసుకోవాలని చెప్పి అప్పుడు బెయిల్ కూడా తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ ఆఫీస్లో ఇన్వెస్టిగేషన్ కోసం తీసుకురావాలని చెప్పింది. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, అసలు అలాంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాయా? జస్ట్ మనం మనకు మనం ఒకసారి మనం బేరీ చేసుకుంటే ఇప్పుడు ఎలా ఉంది, ఏదన్నా ఒక కేసు పెట్టడం, కేసు పెట్టి అది కూడా ఏడేళ్ల కన్నా మీదట కేసు అయితే మాత్రం కంప్లైంట్ రావటం, కంప్లైంట్ మీద కేసు పెట్టడం, ఏడేళ్ల కన్నా మీద మీద అయితే వాళ్ళని కస్టడీలోకి తీసుకోవటం. మొన్న మనం చూసాం, మా మన ఫార్మర్ ఎంపీ గారు మాధవ్ గారు అనుకుంటాను, ఆయన మీద కేసు పెడితే పోలీసు వారే వెళ్ళి నోటీస్ ఇచ్చి సార్ మీరు రండి అని అడగడం జరిగింది. అలాగే సిఐడి ఇన్వెస్టిగేషన్కి సంబంధించి విజయసాయి రెడ్డి గారు కూడా నోటీస్ ఇస్తే దాని ప్రకారంగా వెళ్ళి ఆయన ఆయన కూడా రావటం జరిగింది. సో ఈ విధంగా నోటీసులు ఇస్తున్నారు. ఎక్కడెక్కడైతే సెవెన్ ఇయర్స్ కన్నా తక్కువ అఫెన్స్లు ఉన్నాయో అక్కడంతా అర్నేష్ కుమార్ జడ్జ్మెంట్ని, B R Naidu state of Andhra Pradesh జడ్జ్మెంట్ని forty one ఏ ఇంతకు ముందు, ఇప్పుడు థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ అంటాం, ఆ నోటీస్ని ఇస్తూ ఖచ్చితంగా చట్ట ప్రకారంగా ఫాలో అవుతున్నారు. ఎక్కడెక్కడైతే ఏడేళ్ల కన్నా పైబడిన సెక్షన్లు ఉన్నాయో అక్కడ అరెస్టులు చేస్తున్నారు, మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెడుతున్నారు. మ్యాజిస్ట్రేట్ ఇప్పుడు ఈ గత మీరు ఈ తొమ్మిది నెలల్లో కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇంతకు ముందు ఎన్ని రిమాండ్లు మనకు రిజెక్ట్ అయినాయి చూసాం కదా మనం.
అవును.
ఇప్పుడు ఏ ఏ రిమాండ్ రిజెక్ట్ అయింది ఇప్పుడు ఈ తొమ్మిది నెలల్లో? ఎందుకు రిజెక్ట్ కాలేదు అంటే చట్ట ప్రకారంగా గనక పోలీసు వారు కేసులు కట్టి మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెడితే సెక్షన్లు ఏవైతే ఇన్వోక్ చేయాలో ఎఫ్ఐఆర్ లో ప్రాపర్ ఏవైతే ఇన్వోక్ చేయాలో మ్యాజిస్ట్రేట్స్ కూడా వాటిని కాగ్నిజెన్స్ లోకి తీసుకొని ఖచ్చితంగా రిమాండ్ విధిస్తున్నారు.
ఎస్
సో దాని ప్రకారంగా మనం భావిస్తే సో చట్ట ప్రకారంగానే ప్రభుత్వం పనిచేస్తుంది లేదా ఆఫీసర్లు పనిచేస్తున్నారని మనం భావించాలి.
రైట్.
అలా కాకుండా ఇంతకుముందు ఏం జరిగిందంటే చాలా మంది సోషల్ మీడియా మనం అబ్జర్వ్ చేస్తే అంకబాబు గారి దగ్గర నుంచి, అలాగే మన నారాయణ గారు ఇప్పుడు మినిస్టర్ గా ఉన్న నారాయణ గారి దగ్గర నుంచి కేసులు ఎలా పడితే అట్లా పెడితే వాళ్ళు రిమాండ్ కుదరదని చెప్పి రిమాండ్లు తిరస్కరించి వాళ్ళని ఫార్టీ వన్ ఇచ్చి వదిలేయండి అని చెప్పడం మనం చూడలేదా?
అవును.
నైట్కి నైట్కి తీసుకుపోయిన అలాగే బొబ్బూరు వెంగళరావు అని ఒక సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారు టీడీపీకి సంబంధించి.
కాదు సార్, చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే వ్యవహరిస్తుందని చెప్పి ఇట్లాంటి కంప్లైంట్లు ఇచ్చుకుంటూ బావచ్చా?
అదే చెప్తున్నా, ఇలాంటి కంప్లైంట్లు ఇచ్చినప్పుడు పోలీసు వారు ఏం యాక్షన్ తీసుకుంటారని చూడాలి. నాకు కూడా ఉంది ఇది.
రైట్ రైట్ రాజేష్ గారిని అడుగుదాం.
ఇట్లాంటి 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 ప్రివిలేజ్ కంప్లైంట్ ఇప్పటివరకు ఇప్పుడు ఇవ్వలేదు కదా, ఫస్ట్ టైం ఇచ్చారు కదా, చూడాలి నేను కూడా మరి ఏంటి పోలీసు వారు ఏం యాక్షన్ తీసుకుంటారు.
రాజేష్ గారు ఏంటి? ఎస్ ఎస్ రాజేష్ గారు ఏంటి అసలు?
న్యాయస్థానం అయితే అప్రిషియేట్ చేయట్లేదు, ఎందుకంటే నిన్న morning twenty six three two thousand twenty five Sakshi headlines లో రాశారు న్యాయస్థానం, వ్యంగ్యాస్త్రాల వ్యంగ్యాస్త్రాల మీద కనుక మీరు అరెస్టులు చేయాలనుకున్నా లేదా కంప్లైంట్లు రిజిస్టర్ చేయాలనుకుంటే మరి నా సినీ నటుల మీద కూడా రిజిస్టర్ చేయాలి.
yes అవును,
నిన్న న్యాయస్థానం తప్పు పట్టింది. సో మరి ఇలాంటి కంప్లైంట్ల మీద ఎలా రిజిస్టర్ చేయాలి?
అవన్నీ వాళ్ళు చూడలేదేమో లేదు సార్, సమూహంగా కలిసి ఇదే ఇది ఈ పోస్టింగ్ చూసే పనిలో ఉన్నారు కాబట్టి అది చదివినట్లేదు వాళ్ళు బహుశా. రాజేష్ గారు రాజేష్ గారు ఏంటి అసలు అసలు ఈ కంప్లైంట్ సంబంధించిన దానిపైన ఉమేష్ చంద్ర గారు మాట్లాడినప్పుడు అసలు దీనికి సంబంధించిన విషయంలో మనం అనుకున్నాం, ఎందుకంటే గాదే వెంకటేశ్వరరావు గారు కూడా చెప్పారు అసలు ఈ రకంగా మీడియాలో సో టీవీలో లేకపోతే
<laughs>